Kusumahara Kusumahara సువర్చలా గారిది మరొక శీర్షిక విందాము. అనన్య నిష్ఠ. మన ఏలిక మన బంధువు కుసుమాపతి ఒకడే, హరనాథుడే మన కాప్తుడు మన నాయకుడతడే, హృదయేశ్వరుడతడే. హరనాథుడే మన కాప్తుడు, మన నాయకుడు అతడే, హృదయేశ్వరుడతడే. పూజ్యులు శ్రీ సీతారామయ్య గారు లాలించి పాలించి పరిపాలించే ఏలికగా, ఆత్మబంధువుగా, ఆప్తునిగా, హృదయేశ్వరునిగా కుసుమాపతిని అభివర్ణించుకున్నారు. కుసుమాపతి ఒకడే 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 అని ఘంటామ్రోగించినట్లుగా అనన్య నిష్ఠతో ప్రేమతో హృదయంలో ప్రతిష్ ప్రతిష్ఠించుకున్నారు. వారు వివిధ రకములైన దేవీదేవతామూర్తులను ఆధార ఆరాధించి ఉండి ఉండవచ్చును. ఎన్నో రకముల నామ సంకీర్తనలను భజనలతో వారు పాల్గొని ఉండవచ్చును. కానీ వారు మొదటిసారిగా కుసుమహరనాల కుసుమహరనాథుల దర్శనం చేసుకున్నాక ప్రభువు వారి పాద పదములను శ్రీ సీతారామయ్య గారి శిరస్సును ఉంచిన తోడనే కుసుమహరులపై భక్తి ప్రేమానురాగాలు అపారంగా వర్షించి ఒక మహాకవి కాళిదాసుగా వేదముల కర్త వ్యా వేదవ్యాసుని పరిణిత చెంది ఎన్నో కీర్తనలు, అష్టకములు, బుర్రకథలను రచించి హరనాథ ప్రేమికులకు అందచేశారు. వారు ఆ సమయం మించి ఆ సమయం నుంచి ఆత్మబంధువు, హృదయనాథుడు, ఆప్తుడు, కుసుమహరుడు ఒక్కడే అని వారు పరమభక్తితో వారి జీవితంలో ప్రేమించారు. హరనాథుని ఒక్కరినే వారి హృదయంలో ప్రతిష్ఠించుకున్నారు. కుసుమహరనామ గంగలో తరించిపోయారు. శ్రీ హరనాథుడు ఒక భక్తుని లేఖలో ఇలా రాసుకున్నారు. బాబా, తేనెటీగ వేరువేరు పువ్వుల మీద వాలుతూ ఉంటుంది. కానీ దాను తాను నివసించటానికి ఒక స్థానం ఉంటుంది. బాబా చూడండి, మీరు ఎన్ని కుంజాలలోనైనా తిరగండి, కానీ ఒక కుంజం ఉంటే మనసుకు విశేషమైన ఆనందం, విశ్రాంతి లభిస్తుంది. అనేక నామ సంకీర్తనలు చెయ్యండి, కానీ బాబా ఒక నామమునే ఆశ్రయం ఉంటే ఒక నామమనే ఆశ్రయం ఉంటే విశేషమైన తృప్తిని మీరు అనుభవించగలరు. శ్రీ హరనాథుని బోధ చూడండి. తేనెటీగ పువ్వుల మీద వాలేటప్పుడు పువ్వుల రంగులు, సువాసనలు, వాటి ముళ్ళు, తొడిమలు వీటి మీద లక్ష్యం పెట్టుకోదు. కేవలం తేనె పీల్చుకోవటం మాత్రమే లక్ష్యంగా పెట్టుకుంటుంది.
పుష్పం లోపలికి దూరి దాగి ఉన్న తేనెను గ్రహిస్తుంది. ఆ పని అయిపోగానే రెప్పపాటు కాలంలో తన స్థానానికి ఎగిరిపోతుంది. అక్కడ హాయిగా తేనెను భోగిస్తుంది. అలాగే మనము కూడా నామ సంకీర్తనలు, గోష్ఠి మొదలగు ప్రదేశములకు వెళ్ళవచ్చును. కానీ అక్కడి జనం ఎటువంటి వారు, వారి నడవడి ఎటువంటిది, వారి పరిస్థితులు ఏమిటి, వారి భక్తి సాధన గొప్పదా తక్కువదా మొదలగు విమర్శలతో ఏ సంబంధం పెట్టుకోకూడదు. కేవలం వారి హృదయాలలో ఊరుకుంటూ వచ్చే ప్రభు ప్రేమ మధువును మాత్రం గ్రహించాలి. మీరు ఎన్ని కుంజాలలోనైనా తిరగండి, మీకు ఒక కుంజం విశేషం విశేష ఆనందాన్ని ఇస్తుంది. ఇది మహత్తర వాక్యం. ఇక మన స్థితిని గమనిద్దాం. మనకు ఒక నామం ఉండనే ఉంది, అది కుసుమహర నామం. ఒక కుంజం ఉంది, అది కుసుమ కుసుమహర రూప కుంజం. ఒకే ఒక కుసుమహర నామంపై మనస్సు లగ్నం కావాలి. దానిలో అనన్య నిష్ఠ కుదరాలి. చివరకు ఆ నామస్మరణలో మాధుర్యం కలిగి మన హృదయాలు లీనం కావాలి. అప్పుడు మనకు విశేషమైన తృప్తి కలుగుతుంది. మన కోసం, మన బాగు కోసం, మనం ఉద్ధరింపబడటం కోసం, మనం హాయిగా ప్రభుధామం చేరటం కోసం మన హరనాథుడు మన పాపభారాలన్నింటినీ భరిస్తున్నారు. జీవించి ఉన్నంతకాలం తన చివరి రక్తపు చుక్కను సైతం మన కోసమే వినియోగించారు. శరీరం వదిలిన అప్రాకృత దేహంతో మనల్ని ఉద్ధరిస్తూనే ఉన్నారు. మనకు ఇంతకంటే ఏమి కావాలి? మన శ్వాసలు పూర్తి అయ్యే వరకు ప్రభునామగానంలో, ఆ ప్రభు భావయోగంలో నిలిచిపోదాం. ఈ ఈ అవనిని గల సమస్త నరలోకములోనా, స్వర్లోకములో సర్వసురానీకములోనా, ఈ పృథ్వీ మీద ఉన్న యావత్తు నరలోకంలో కానీ స్వర్గలోకములోను సకల చరాచర జీవరాశులు విహరించే బ్రహ్మాండమంతటిలోనూ హరనాథుడే హృదయ బంధువు, ఆప్తుడు. అతడే మన నాయకుడు, మన జీవితాలను చక్కదిద్దే మార్గదర్శి, మన గతిని దిశను సక్రమమైన మార్గంలో గడపగలిగే నడపగలిగే ధీమంతుడు, కరుణామయుడు. మన జీవితాలు ఆనందాలతో తులతూగే వేళ కానీ కష్టాలు విపరీతంగా ముసురుకొని తుఫాను గాలిలా కొట్టుమిట్టాడు సమయం కానీ హరనాథుడొక్కడే మనకు దారి చూపించే నాయకుడు. మన జీవితం పరిసమాప్తి చెందే సమయంలో మనను చేయి పుచ్చుకొని గోలోకధామం చేరుస్తానని ప్రతిజ్ఞ చేసిన దయాళుడు హరనాథ మహాప్రభు ఒక్కడే. మన హృదయేశ్వరుడై మన బాసట బాసటగా నిలుస్తాడు. వాని నామంలో మనం తరిద్దాం. జై కుసుమహర, కుసుమహర, కుసుమహర.